నమస్కారం, AP10 NEWS కి స్వాగతం. నేను సుమలత.
యువత మాదక ద్రవ్యాలకు బానిసలుగా మారి వారి ఉజ్వల భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారని కావలి డీఎస్పీ శ్రీధర్ అన్నారు. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని జవహర్ భారతి డిగ్రీ కళాశాలలో రెండో పట్టణ సీఐ గిరిబాబు ఆధ్వర్యంలో గంజాయి, మాదక ద్రవ్యాల నియంత్రణ కోసం విద్యార్థులు, కావలి ప్రజల అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డీఎస్పీ శ్రీధర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గంజాయి, ఇతర మాదక ద్రవ్యాల మత్తుకు ఎక్కువగా యువకులు, విద్యార్థులు బానిసలుగా మారి పలు అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతూ చిన్న వయసులోనే వారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారని అన్నారు. యువతీ యువకులు ఈ గంజాయి, మాదక ద్రవ్యాలపై అవగాహన కలిగి వాటికి బానిసలు కాకుండా మీ జీవితాలను మీరే బంగారు బాటలు వేసుకోవాలని ఆయన కోరారు.
మెయిన్గా ఈరోజు awareness, drugs awareness, narcotic drugs and psychotropic substances, NDPS అంటాం. ఈ డ్రగ్స్ వచ్చి మెయిన్గా రెండు రకాలు. ఒకటి సాఫ్ట్ డ్రగ్స్. సాఫ్ట్ డ్రగ్స్ వచ్చి ఆల్కహాల్, నికోటిన్, పొగాకు ఉండదు, పొగాకు కానీ చుట్టలు కానీ ఇవన్నీ కూడా నోట్లో అది వేసుకుంటారు, ఇదంతా కూడా అవన్నీ కూడా సాఫ్ట్ డ్రగ్స్. లేదా ఆల్కహాల్, బ్రాందీ, విస్కీ, రమ్ము, ఇవి అవి కూడా ఎప్పుడో ఒకసారి తాగితే మంచిది. దాన్ని కూడా అడిక్షన్ అయిపోతున్నారు. తాగంగా తాగంగా అది అడిక్షన్ అయిన దానివల్ల కూడా బ్రెయిన్ దెబ్బతింటుంది, బాడీ దెబ్బతింటుంది. ఇంకొకటి హార్డ్ డ్రగ్స్ అనేవి ఉన్నాయి. హార్డ్ డ్రగ్స్ వచ్చి గంజాయి, opium, morphine, codeine, heroin, cocaine, ఇట్లా చాలా రకాలు ఉన్నాయి హార్డ్ డ్రగ్స్. వాటికి అలవాటు పడిపోతే మాత్రం ఇంకా నాశనమే, జీవితం ఖండమైపోతుంది, ఇంకా వాడు ఎందుకు పనికిరాడు. ఇంకా ఇలాంటి వాటికి సాఫ్ట్ డ్రగ్స్ కానీ హార్డ్ డ్రగ్స్ కానీ అలవాటు పడితే జీవితాలు నాశనం అయిపోతాయి. ఫర్ ఎగ్జాంపుల్ గంజాయి ఉంది, 100 గ్రాములు మీ జేబులో దొరికింది అనుకోండి, వాడిని అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తాము. దాదాపు 10,000 రూపాయల ఫైన్, 6 నెలలు జైలు శిక్ష వాడికి. ఒక్కసారి పోలీస్ రికార్డ్స్ ఎంటర్ అయిందంటే వాడి జీవితం నాశనం కాబట్టి ఉద్యోగం రాదు, పాస్పోర్ట్ కూడా రాదు వాడికి. నెక్స్ట్ 1 కేజీ లోపల ఉండింది అనుకో గంజాయి, 1 కేజీ 10 గ్రాములు 20 గ్రాములు అట్లా వాడికి 10 ఏళ్ళు జైలు శిక్ష, 10 లక్షలు జరిమానా ఉంటుంది, 1,00,000 రూపాయలు జరిమానా ఉంటుంది. 1 లక్ష జరిమానా, 10 సంవత్సరాల జైలు శిక్ష 1 కేజీ గంజాయి కానీ పైన కానీ పట్టుకుంటే. అదేవిధంగా 20 కేజీలు గంజాయి పైన కానీ ఉంటే వాడికి 20 సంవత్సరాల జైలు శిక్ష, 10 లక్షల పైన. బాయ్ వాళ్ళు వాడు బతికేదో 6-7 వేలు అంటే 20 ఏళ్ళు ఆడు బాయ్ సంగతి ఇంకేం బతాడు. కాబట్టి ఇవన్నీ కూడా చాలా డేంజరస్.
యువతని నిర్వీర్యం చేసేస్తాయి, నాశనం చేస్తాయి. ఒక దేశాన్ని నిర్వీర్యం చేయాలా లేదా ఒక ఫ్యామిలీ నాశనం చేయాలంటే వాళ్ళ పిల్లలకి ఇట్లాంటివన్నీ నేర్పించారంటే వాడు స్టార్టింగ్లో బాగుంటాయి, మంచిగా అనిపిస్తుంది. రాను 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 నాశనం అయిపోతాడు. వాడు బ్రెయిన్ పనిచేయదు, హార్ట్ పనిచేయదు. దీనికి అలవాటు పడి అడిక్షన్, ఒకటి రెండు సార్లు అయితే మామూలు అంటారు, రోజు తాగంగా తాగంగా అడిక్షన్ అయిపోతారు. మరుసటి రోజు అది తాగకపోతే వాడు ఉండలేడు, వాడికి పిచ్చి పట్టినట్టు అయిపోతుంది, నరాలన్నీ లాగేస్తాయి. దాంతో వాడికి డబ్బులు కావాలా, కొనాలా, ఏం చేయాలా, ఏదో ఒక అఫెన్స్ చేస్తాడు, ఏమైనా చేస్తాడు దానికి డబ్బుల కోసం ఏమైనా అఫెన్స్ చేస్తాడు, మళ్ళా తెచ్చుకొని తాగుతాడు. దీంతో క్రైమ్ అవుతుంది, వాడి జీవితం నాశనం అయిపోతుంది. అర్థమైందా? కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఈ సాఫ్ట్ డ్రగ్ కానీ, సాఫ్ట్ డ్రగ్స్ అంటే ఏదో సిగరెట్లు, ఏదో చుట్టలు తాగడము, ఏదో మందు తాగడము, అదే చాలా తప్పుగా ఉండేది పాతకాలంలో. అది కూడా నార్మల్ అయిపోయింది. అది మందు తాగడం అంటే నార్మల్ అయిపోయింది. ఈ హార్డ్ డ్రగ్స్ అయితే ఇంకా చాలా డేంజరస్. ఇటువంటి పరిస్థితుల్లో కూడా మీరు ధైర్యాన్ని వద్దు. మీకు ఎవరైనా అమ్మేవాళ్ళు ఉన్నా, తాగేవాళ్ళు ఉన్నా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉండండి. ఒక రకంగా మీరు దేశానికి సేవ చేసినట్టు ఉంటుంది, వేరే వాళ్ళ కుటుంబాలన్నీ కూడా బాగుపడతాయి.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.